Hi hello friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ కొత్తగా కమ్మగా ఎమ్మీగా ఉండే సింపుల్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ వేలో ఈజీగా ఈ రెసిపీని రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ తయారీకి ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుని రెండున్నర కప్పుల వరకు ఆశీర్వాద్ గోధుమ పిండిని తీసుకోవాలి. మనం చేసే క్వాంటిటీని బట్టి మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటామో మిగిలిన మెజర్మెంట్స్ కూడా అదే కప్పుతో తీసుకోవాలి. ఈ చిన్న కప్పుతో ఒక రెండున్నర కప్పుల వరకు అయితే గోధుమ పిండిని మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాను. దీనిలోకి ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని, ఒక చిటికెడు ఉప్పుని వేసుకుని ఈ మూడింటిని బాగా కలిసేంత వరకు ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక చిన్న మిక్సీ జార్ని తీసుకుని దీనిలోకి అదే కప్పుతో ఒకటింపావు కప్పు వరకు చక్కెరని వేసుకోవాలి. చక్కెర లేదంటే బెల్లం దేనితోనైనా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే చక్కెరతో చేస్తున్నాను. ఈ చక్కెర వేసుకున్న తర్వాత ఒక రెండు యాలకులని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని పొడిలాగా చేసుకోవాలి. ఇలా చక్కెర పొడిని రెడీ చేసుకుని దీనిలోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చక్కెర పొడి రెడీ అయిన తర్వాత ఒకటింపావు కప్పు వరకు గట్టి పెరుగుని వేసుకోవాలి. నీళ్ళ పెరుగు కాకుండా ఇలా గట్టిగా ఉన్న పెరుగు అయితే చాలా బాగుంటుంది. ఇలా పెరుగు వేసిన తర్వాత త్రీ బై ఫోర్త్ కప్పు అంతా నూనెని వేసుకోవాలి. పచ్చి నూనె అయినా పర్వాలేదు, కాచి చల్లార్చిన నూనె అయినా పర్వాలేదు. ఇలా ఈ మూడింటిని వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్ లిక్విడ్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలోకి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండిలోకి దోరగా వేగించిన కాజుని, గ్రైండ్ చేసుకున్న ఈ చక్కెర లిక్విడ్ని వేసుకొని ఒక హాఫ్ కప్పు అంతా కాచి చల్లార్చిన పాలని వేసుకొని ఈ పిండి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఒక స్పూన్తో కలిపారంటే ఒక డైరెక్షన్లో మాత్రమే కలుపుకోవాలి. ఇలా చేత్తో కలపాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇలా స్పూన్తోనే ఒక డైరెక్షన్లో కలిపితే మంచి టెక్స్చర్ వస్తుంది. ఇలా స్మూత్ టెక్స్చర్ వచ్చేంత వరకు కూడా కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఇప్పుడు వేరొక చిన్న బౌల్ని తీసుకుని దీనిలోకి పావు టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఈ బౌల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిలోకి వేసి ఉడికిస్తాం కాబట్టి బౌల్కి అనేది అంటకుండా ఇలా కాస్త ఆయిల్ని అప్లై చేసుకొని దీనికి సరిపడా ఒక బటర్ పేపర్ని వేసి అడుగు భాగానికి సెట్ చేసుకోవాలి. ఇలా అడుగు మొత్తం ఇలా బటర్ పేపర్తో కవర్ చేశారంటే ఈ బన్ అనేది అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా మొత్తం సెట్ చేసిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి మిక్స్చర్ని వేసి మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేశారంటే చాలా టేస్టీగా వస్తుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పిండి మిక్స్చర్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేశారంటే మధ్య మధ్యలో గ్యాప్స్ అనేవి లేకుండా పిండి మొత్తం సెట్ అవుతుంది. ఇలా సెట్ చేసిన తర్వాత దీనికి సరిపడా ఒక మూతని పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరొక మందపాటి బౌల్ పెట్టేసుకొని దీనిలోకి కాస్త ఇసుకని వేసుకొని హీట్ చేసుకోవాలి. ఈ ఇసుక కాస్త వేడెక్కిన తర్వాత మనం ముందుగా వేసి పెట్టుకున్న పిండి మిక్చర్ బౌల్ని ఇందులోకి పెట్టుకొని మూత పెట్టేసుకొని మరలా ఇంకొక మూత పెట్టేసుకొని దీనిని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక thirty to forty five minutes వరకు దీనిని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి చెక్ చేస్తే సరిపోతుంది. ఇలా పిండి మంచిగా ఉడికింది అనిపిస్తే ఎడ్జెస్ మంచి రంగులోకి వస్తాయి. ఇలా ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి. ఇలా ఒక స్పూన్ కానీ నైఫ్ కానీ గుచ్చి చూస్తే ఇలా పిండి అనేది అంటకుండా రావాలి. అలా వచ్చేంత వరకు దీనిని లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసుకొని ఆవిరి అనేది బయటికి రాకుండా ఉడికించుకోవాలి. ఇలా మంచిగా ఉడికితే ఎడ్జెస్ మొత్తం మంచి రంగులోకి బ్రౌన్ రంగులోకి వచ్చేస్తాయి. ఇలా వస్తే స్టవ్ ఆఫ్ చేసుకొని కూల్ చేసుకోవాలి. కూల్ అయిన తర్వాత వేరొక బౌల్లోకి ఇలా తిప్పి వేసుకొని ఇలా చేతి వేళ్ళతో ట్యాప్ చేశారంటే ఇది ఈజీగా వచ్చేస్తుంది. అడుగు భాగాన బటర్ పేపర్ వేసాం కాబట్టి ఇలా చేతి వేళ్ళతో ట్యాప్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మొత్తం మంచిగా ఉడికితేనే ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా బన్ లాగా రావాలి అంటే ఒక thirty to forty five minutes వరకు లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉడికించుకోవాలి. ఇలా ఎడ్జెస్ మంచిగా రావాలి అంటే బటర్ పేపర్ని ఇంకాస్త మంచిగా సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వేరొక బౌల్లోకి వేసుకొని స్లోగా ఈ బటర్ పేపర్ని తీసేసుకోవాలి. ఈ బటర్ పేపర్ వేయడం వల్ల ఇది ఈజీగా తీయడానికి వస్తుంది ఫ్రెండ్స్. ఇలా రెడీ అయిన దాన్ని వేడివేడిగా కాకుండా చల్ల చల్లగా కమ్మకమ్మగా తీయ తీయగా ఇలా పీసెస్ లాగా మనకి నచ్చిన సైజులో షేప్లో ఉండేలాగా కట్ చేసుకొని తీసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. కేవలం గోధుమ పిండిని మాత్రమే ఉపయోగించుకున్నాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా స్మూత్గా స్పాంజీ లాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.